జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మొత్తానికైతే మన అనుమానం అయితే నిజమైందియా. ఈ కన్వర్ యాత్రకు సంబంధించి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా అక్కడ ఉండేటువంటి ఈ రాక్షస జాతి ఉన్నది కదా, ఈ జిహాదీలో వాళ్ళైతే వాళ్ళ స్వభావాన్ని అయితే వాళ్ళు వదిలిపెట్టల. మొత్తానికైతే మనం అనుకున్నదే ఊహించిందే జరిగింది. దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తా, దయచేసి వినండి. ప్రతి ఒక్కరు కూడా ఏడ స్కిప్పులు పట్టుకుని వినండి. కన్వర్ యాత్ర హిందువుల పవిత్రమైనటువంటి తీర్థయాత్రనే ఈ కన్వర్ యాత్ర అంటారు. ఉత్తరప్రదేశ్ నలుమూలల నుంచి హరిద్వార్ వచ్చి అక్కడ పవిత్రమైనటువంటి గంగా జలాలను తీసుకువెళ్ళి తమ తమ గ్రామాల్లో దేవుళ్ళకి అభిషేకం చేస్తారు. ఈ కన్వర్ యాత్ర జరుగుతున్న రోజులు హిందూ భక్తులు అయితే పరమ పవిత్రంగా ఉంటారు. అలాగే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, సాత్విక ఆహారాన్ని వీళ్ళు తీసుకుంటారు. అంటే కంప్లీట్లీ వెజిటేరియన్ ఫుడ్. ఎవరితోనూ కూడా ఎటువంటి గొడవలు కూడా పెట్టుకోరు. మామూలుగానే మన వాళ్ళు గొడవలు గొడవలు వాళ్ళ జోటికి గొడవలు గొడవలు వాటి జోలికి మన వాళ్ళు పోరు. వీళ్ళకి అవన్నీ కూడా వీళ్ళకి ఇష్టం లే. సహజంగానే హిందువులు అహింసవాదులు, ఎవరితోనూ గొడవలు పెట్టుకోరు, దాంట్లో ఏం డౌట్ ఏం లే. అది అయితే ఇంక అసలు విషయానికి వద్దాం. ఆకాష్ కుమారు, రాహుల్, రాహుల్ అంటే ఆయన కాదు, యాభై నాలుగు యువనేత కాదు, ఈ రాహుల్ వేరే. రాహుల్, అనుష్లు ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్ వాసులు అనమాట. లఖింపూర్ అనేది ఒకటి ఉంటుంది, దాని ఆ ఏరియా వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళు ఏంటంటే ప్రస్తుతం ఈ ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన కన్వర్ యాత్రలో భాగంగా వీళ్ళు ముగ్గురు కూడా హరిద్వార్ పోయి అక్కడ ఈ పవిత్రమైనటువంటి గంగా జలాన్ని తీసుకుని తిరిగి లఖింపూర్కు వస్తూ ఉండారు, అంటే తిరిగిపోయిన పోయినారు. అయితే ఈ కన్వర్ యాత్రపై దాడి చేయడానికి బిజ్నూర్ ఏరియాలో ఆరుగురు సంఘ విద్రోహ శక్తులు అలియాస్ జిహాదీలు, మీకు అర్థమవుతుంది కదా, వీళ్ళు రెడీగా ఉన్నారు. ఏది ఎవరినో వచ్చి కొడదామని చెప్పేసి. ఇదే సమయంలో ఆకాష్ కుమారు, రాహులు, అనుష్లు అదే దారిలో పోతా ఉన్నారు. అంతే, ఇక ఈ ఆరుగురు జిహాదీలు రెండు బైకులు ఒక స్కూటర్ మీద వచ్చి కన్వర్ యాత్ర నుండి తిరిగి వస్తున్నటువంటి ఆకాష్ కుమారు, రాహులు, అనుష్ల మీద విచక్షణారహితంగా దాడి చేసినారంట. అలాగే బూతులు తిడతా కట్టెలు అంటే కర్రలు అంటారు కదా, వాటిని తీసుకొని దాడి చేశారు వీళ్ళ మీద, అంటే కొట్టారు. అయితే ఈ ఘటన చూసి అక్కడ స్థానికులు ఉంటారు కదా, ఇరుగు పొరుగు వాళ్ళు అక్కడికి చేరుకోవడంతో ఈ ఆరుగురు జిహాదీలు అక్కడి నుంచి పారిపోయినారు. చూడండి ఏం జరుగుతుందో. ఇక దెబ్బలు తిన్న ఈ ముగ్గురు వెళ్ళి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అంతేయా, ఇక యోగి మార్క్ యాక్షన్ అయితే ప్రారంభమైంది. ఇక ఈ ఆరుగురు జిహాదీలను పట్టుకునే వేటను పోలీసులు అయితే ప్రారంభించారు. ఇందులో భాగంగా పోలీసులకు ఖలీలు, దిల్షాద్లు వీళ్ళిద్దరు, అంటే ఖలీల్ అనేవాడు ఒకడు, దిల్షాద్ అనేవాడు ఒకడు, వీళ్ళిద్దరు దొరికినారు. మిగిలిన నలుగురు జిహాదీలు పారిపోయినారు. ఇక దొరికినటువంటి ఖలీలు, దిల్షాన్లను ఉతికి ఆరేసిన ఉత్తరప్రదేశ్ పోలీసులు మిగిలిన నలుగురు కోసం అయితే వెతుకులాట ప్రారంభించారు. అంతేకాకుండా వారి బైక్ అంటే వాళ్ళకి సంబంధించిన బైకులను స్వాధీనం కూడా చేసుకున్నారు. ఈ ఆరుగురు జిహాదీలపై భారతీయ న్యాయ సంహిత ప్రకారం సెక్షన్ నూట పదహైదు, మూడు వందల యాభై రెండు, నూట పంతొమ్మిది రెండు వీటి కింద కేసులు పెట్టడం గమనార్హం. అంతే, ఇక ఈ ఆరుగురికి కూడా మోతైతే మోగనున్నది. అది విషయం. అయితే ఇప్పటి వరకు కూడా ఈ విషయం మీద ఏ సెక్యులర్ నాయకులు కానీ ఏ సెక్యులర్ పార్టీలు కానీ ఈ ఊరు కూడా దీన్ని అంటే ఈ దారుణాన్ని అయితే ఖండించాల. చూసారా? ఎందుకంటే ఇక్కడ బాధితులు హిందువులు కాబట్టి. హిందువులకి ఎంత ఎంత అన్యాయం జరిగినా, వీళ్ళ మీద ఎన్ని దాడులు జరిగినా, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినా, అది ఏదేమైనా కూడా వీళ్ళకైతే ఎవరు కూడా దిక్కు మొక్కులే, వీళ్ళ గురించి ఏం జరిగినా కూడా మాట్లాడరు. అదే కనుక ఆవతల ఎవరి మీద అయినా జరిగి ఉంటేనా ఆవతల వాళ్ళ మీద ఈ పాటికి ప్రపంచం అంతా తలపోసుకునేది ఇదంతా కూడా, ఊరికే కూడా కాకుండా. అది విషయం. ఇప్పటికైనా అర్థమవుతుందా? అలాంటి వాళ్ళకి సంబంధించి అలాంటి వాళ్ళని ఏదో ఇప్పుడు ఏదో వాళ్ళ పేర్లు రాయమన్నారు, బోర్డులు పెట్టమన్నారు అని చెప్పేసి ఇష్ట ప్రకారం మాట్లాడతారు. ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఈ పనికి మన వాళ్ళు, చెత్త బ్యాచ్ అంతా కూడా. ఒరే నాయనా, మీ దండం పెడతారా స్వామి, కొంచెమైనా తెలుసుకోండి ఎట్ట బతకాలోనా. తెలుసుకున్నారంటే డబ్బు అనేది బతికించాది మనిషిని, కుటుంబాన్ని, ఏది తినేదానికి తిరిగేదానికి ఖర్చులకు. కానీ భవిష్యత్తు ఉండాలంటే ముందు మన మూలాలు చంపుకోకూడదురా స్వామి. మన సనాతన ధర్మ మూలాలను చంపుకుంటే మనోళ్ళు బతికేది ఎట్టరా నాయనా? ఆ విలువలు పోతే ఇంక బతికేది ఎట్టా? లేదు కదా. అమ్మ విలువ తెలిస్తేనే పుట్టుకనేది ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఏం జరుగుతుంది, మనం ఎట్ట బతకాలా ఏంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది అనేసి కొంచెం కలగని మేలుకునేట్టు నిర్ణయం తీసుకోండి. అర్థమవుతుంది కదా? ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు ఈ విలువైన సమాచారాన్ని మన జాతీయవాదులకు అలాగే జాతీయవాదులు ఉన్నటువంటి గ్రూపులకు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీ దండం పెడతా, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ప్లీజ్. జై శ్రీరామ్.